మా అన్న నందమూరి బాలకృష్ణ.
టాలీవుడ్ అగ్ర కథానాయకుడు నందమూరి బాలకృష్ణ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లిన బాలకృష్ణ పుష్పగుచ్చం అందించి సీఎంతో సమావేశమయ్యారు. పలు అంశాలు చర్చకు వచ్చాయి. బాలయ్యతో పాటు రేవంత్ రెడ్డి నివాసానికి వచ్చినటువంటి వారిలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ట్రస్ట్ సభ్యులు కూడా ఉన్నారు. బాలయ్య రేవంత్ మధ్య సమావేశంలో ఏపీ రాజకీయాలు కూడా ప్రస్తావనకు వచ్చాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక గత డిసెంబర్లోనూ బాలకృష్ణ ప్రత్యేకంగా శుభాకాంక్షలు అందించినటువంటి సంగతి తెలిసిందే. సో ప్రస్తుతం బాలకృష్ణ అలాగే రేవంత్ రెడ్డి సమావేశంలో మాత్రం మరి ఇలాంటి మంచికి జరగాలంటే అలాగే అభివృద్ధి పదంలో నడిచిపోవడానికి ఎంతో చక్కగా అయితే కలిసి రాజకీయాలు చేస్తామంటూ చెప్పారు. సో ఏపీ రాజకీయాలపైన కొద్దిసేపు చర్చలకు రాగా మరి ఇరు రాష్ట్రాలకి మధ్య సమస్యలకి మరి సానుకూలంగా స్పందించి నిర్ణయాలు తీసుకుంటామని, రాష్ట్రాల అభివృద్ధి కోసం మా అన్న బాలకృష్ణతో కలిసి రాజకీయం చేయడానికి నేను సిద్ధమే అంటూ చెప్పారు. బాలకృష్ణ గారు చేస్తున్న మంచి పనికి తాను తోడుంటానంటూ రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి సంబంధించి ఆయన మరి గతంలో పాల్గొన్నటువంటి వార్షికోత్సవం సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. బాలకృష్ణ గారు అలాగే ఇక చంద్రబాబు గారు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి సంబంధించి ఎన్నో అధునాతనమైనటువంటి వ్యవహారాలు చూసుకుంటున్నారని, తెలంగాణలో ఉన్నటువంటి ఈ క్యాన్సర్ హాస్పిటల్ దేశానికే గర్వకారణం అంటూ మరి ప్రతి ఒక్క విషయంలో ఈ హాస్పిటల్ కి తోడుగా ఉంటానంటూ రేవంత్ రెడ్డి కూడా బాలయ్యకు మరి ఎంతో చక్కగా ప్రమాణం చేసినట్టుగా తెలుస్తోంది.